హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానని, మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి సండే రోజు ఎర్లీ మార్నింగ్నే ఆరింటికి అయితే లేచి త్వరగానే ముందు దుప్పట్లు బెడ్షీట్లు అవన్నీ అయితే నానపెట్టేసానండి. నానపెట్టేసిన తర్వాత ఇక్కడైతే ఇంటి ముందు అయితే ఊడ్చేస్తున్నాను. బెడ్షీట్లు తీసి మరలా వేరే బెడ్షీట్లు వేసేసి ఆ దుప్పట్లన్నీ నానబెట్టేసుకొని మరలా కిందకు వచ్చేసి అక్కడికి ఏడైపోయింది. ఏడైందండి. ఇంక ఏడైపోయిన తర్వాత ఇంటి ముందు అయితే ఊడ్చేస్తున్నాను. ముందు ఇంటి ముందు ఊడ్చేయాల్సింది, నానిపోతాయి కదా ఈ ఈ కసువు ఊడ్చేలోపు అయితే అని చెప్పేసి ముందు అవి నానపెట్టేశాను. అందువల్లనే ఇంటి ముందు ఊడటం కొంచెం ఆలస్యం అయితే అయిపోయింది. ఇదంతా కూడా అయితే ఊడ్చేసి మరలా మేడ మీదకి అయితే వెళ్ళి దుప్పట్లు అవన్నీ కూడా ఉన్నాయి, బట్టలు కూడా అయితే వాష్ చేయాలి. అవన్నీ కూడా వాష్ చేసుకుంటే ఎండ కూడా అయితే బాగా వస్తుందండి. అక్కడికి దుప్పట్లు బెడ్షీట్లు అవన్నీ ఉతికేసరికి ఎనిమిదిన్నర ఆ టైం అయితే అయింది. అది మార్చి నెల కూడా వచ్చింది కదా, ఎండ బీభత్సంగా ఉందండి. అక్కడికి చూడండి ఏడున్నర ఏళ్ళకి ఎండ మొహానికి కొట్టేసింది బాగా అయితే. నేను బట్టలు నానపెట్టేసాను ఒక బకెట్లో. ఈ ట్రబ్బులో వచ్చేసి దు పెద్ద దుప్పటండి. ఇదైతే తడిస్తే అస్సలకి బరువుగా ఉంటుంది, లేపలేము, ఇద్దరు మనుషులు కావాలి. ఈ లోపైతే మా పిల్లలు కూడా వస్తారులే, వాళ్ళు వాళ్ళు పట్టేసుకుంటారు, నేను పట్టుకుంటా అని చెప్పేసి నానపెట్టేశాను. ముందు చిన్న చిన్న దుప్పట్లు అలాగనే బెడ్షీట్లు దిండు కవర్లు అయితే వేరే దాంట్లో అయితే నానపెట్టేశాను. ముందు ఏమో చిన్న చిన్నవి అయితే ఉతికేస్తున్నానండి. చేత్తో ఉతుకుని దుప్పట్లు కానీ బట్టలు కానీ అయితే చాలా నీట్గా అయితే ఉంటాయి కదా. నాకైతే ఇలాగనే ఇష్టం అండి. అంతకుముందు అయితే నాకు వాషింగ్ మిషన్ అయితే లేదు, ఇప్పుడైతే ఉంది. కానీ నేను ఎందుకో చేత్తోనే అవన్నీ అయితే ఉతికేసుకుంటూ ఉంటాను. మాకు వాటర్ లైన్ వాటర్ కొంచెం తక్కువగా వస్తూ ఉంటాయండి. అందువలన నేను అదొకటి ప్రాబ్లము. అది కాక చేత్తో ఉతుకున్న బట్టలే బాగుంటాయి అని చెప్పేసి నేను చేత్తో కూడా ఉతుకుతూ ఉంటాను. లైన్ వాటర్ కొంచెం అప్పుడప్పుడు తక్కువగా వస్తాయి. ప్రతిరోజు వాషింగ్ మిషన్ వేసినా కానీ నీళ్ళు అయితే మాకు వాడుకోవటానికి అయితే సరిపోవు. ఇంట్లో అయితే మోటార్ ఉంది, అవి కొంచెం ఉప్పగా ఉంటాయి. వాషింగ్ మిషన్ ఉప్పు నీళ్ళతో వేస్తే ఆ వాషింగ్ మిషన్కి ఉన్న మోటార్ అనేది త్వరగా పాడైపోతుందండి. ఉప్పు వాటర్తో వాషింగ్ మిషనే కానీ అలాగనే కూలర్లు కానీ ఉప్పు వాటర్తో వేసేస్తే త్వరగా పాడైపోతాయి. అందువలన నేను ఉప్పు వాటర్ అయితే వేసేసి వాషింగ్ మిషన్ అయితే వేయను. లైన్ వాటర్ అయితే వస్తాయిలే కానీ కొంచెం ఎండలు కదండి, కొంచెం తక్కువగా వస్తాయి. అందుకని చెప్పేసి నేను చేతితో వాష్ చేసుకుంటూ ఉంటాను దుప్పట్లు అయితే, దుప్పట్లైనా బట్టలైనా కానీ. సండే రోజు ఎక్కలేని పనులన్నీ పెట్టేసుకుంటామండి. ఇది శుభ్రం చేసుకోవాలి, అది శుభ్రం చేసుకోవాలని చెప్పేసి పిల్లలకి హాలిడేస్ కూడా ఉంటుంది కదా, క్లీన్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. కానీ ఆ రోజు ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు, అలా గడిచిపోతుందండి సండే రోజు సెలవైనా కానీ. ఇంట్లో ఆడవాళ్ళకి ఏ పనులు తప్పినా కానీ ఇంట్లో పనులు అయితే తప్పవు. ఇక్కడ దుప్పట్లన్నీ కూడా అయితే ముందు ఉతికేసాను, ఆ తర్వాత బట్టలు అయితే ఉతికేసానండి. ఇక్కడైతే జాడిస్తూ ఉన్నాను. అంతకుముందు అలవాటేనండి ఈ బట్టలు ఈ విధంగా ఉతికేసుకొని ఇలా చేసుకోవటం. నేను నైన్త్ క్లాస్ చదివేటప్పటి నుంచి అమ్మ అయితే పనులన్నీ కూడా ఇంట్లో నేర్పించేది, అట్లాగైతే అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడ ఒకసారి అయితే బట్టలు జాడించడం అయితే అయిపోయింది, రెండోసారి అయితే జాడించడానికి వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. ఈ బండ మీద చా చాలా బాగా అయితే మురికి అయితే వదులుతూ ఉంటుందండి, బాగా బాగా ఉతుక్కోవచ్చు. ఉదయాన్నే ఉతకాలి ఇక్కడైతే బట్టలు. కొంచెంగా తొమ్మిది పది అయిందంటే బాగా బీభత్సంగా ఎండ వచ్చేసిద్ది. ఇంకా బట్టలు అయితే ఉతకాదు కాదు డాబా మీద అయితే. ఇంకా అక్కడైతే అయిపోయాయండి లాస్ట్. ఇంకా ఫైనల్గా అయితే ఇవన్నీ కూడా అయితే జాడించేసి ఇంకా ఆరపెట్టేసుకుంటే ఇంట్లో పని అయితే ఉంది. పిల్లలకి టిఫిన్ అయితే వేయాలి. మా పాపకు కూడా అయితే తలస్నానం అయితే చేయించాలి. తనకేమో కుంకుడుకాయలతో అయితే తలస్నానం అయితే చేపిస్తానండి. కుంకుడుకాయలతో తలస్నానం చేపిస్తుంటేనే జుట్టు అనేది ఊడిపోకుండా అయితే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడైతే బట్టలన్నీ కూడా అయితే ఆరపెట్టేస్తూ ఉన్నాను. ఎండాకాలం వచ్చేసింది కదండి, ఇంక బట్టలు కూడా అయితే త్వరగానే ఆరిపోతాయి. ఈ ఎండలకి ఇంకా అప్పడాలని వడియాలని అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఎండలు కూడా వచ్చాయి. అలాగనే సంవత్సరం సరిపడైతే ఎండుమిరపకాయలు ఎండపెట్టేసుకొని కారం కూడా అయితే పెట్టేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే కారానికి అయితే ఎండుమిరపకాయలు కూడా అయితే ఎండపెట్టేసుకున్నానండి. మాకు కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే పని చేసే వాళ్ళకి వంట చేస్తూ ఉంటాను కదా, అందుకనే కారము ఎక్కువగా పట్టించుకుంటూ ఉంటాను నేను. బట్టలు కూడా అయితే ఆరపెట్టేశాను. ఇంకా ఒకేసారి బయటే ఉండిపోయాను కదని చెప్పేసి కట్టెల పొయ్యి కూడా అయితే వెలిగించాను పిల్లలిద్దరికి తలస్నానం చేయించడానికి. నేనైతే ముందు రోజే తలస్నానం అయితే చేసేసాను. కట్టెల పొయ్యి ఇటువైపుకి మార్చుకున్న తర్వాత ఇంటి ముందు చాలా ఓపెన్ ప్లేస్కి అయితే ఉంది, చాలా బాగా అయితే నచ్చింది. ఇక్కడైతే దగ్గరగా ఇంకా పుల్లలు కొబ్బరి బొండాలు అవన్నీ కూడా అయితే పొయ్యిలో పెట్టేసుకోవడానికి బాగుందండి. నేనేమో ముందుగానే చట్నీ అవన్నీ కూడా అయితే చేసేసాను. పొయ్యి వెలిగించి ఇంట్లోకి వచ్చేసిన తర్వాత చట్నీ చేసేసాను. ఇక్కడ నైటు దోశ పిండి అవన్నీ కూడా అయితే పట్టేశాను. సండే వచ్చిందంటే మా ఇంట్లో దోశలు కంపల్సరీగా అయితే ఉండాల్సిందేనండి. పిల్లలు మా వారైతే మరీ మరీ మా వారే ముఖ్యంగా దోశలు సండే రోజు అయితే అడుగుతూ ఉంటాడు. అందుకని చెప్పేసి నేను దోశలు అయితే కంపల్సరీగా అయితే సండే రోజు అయితే వేస్తూ ఉంటాను. ఇక్కడేమో కొంచెం తీసేసుకొని ఈ గిన్నెలేదేమో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ దోశలకు కావాల్సింది కొంచెం పిండి అయితే ఉంచేసుకొని సాల్ట్ కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని దోశలు వేసేసుకుంటే పిల్లలకి వేసి ఇస్తే ఒక పని అయిపోతుందండి. ఆ రోజు ఎట్లాగ చేసుకుంటాము పనులు కానీ త్వర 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 త్వరగా చేసుకుంటాము. త్వర త్వరగా చేసుకున్నా కానీ పనులు ఉంటానే ఉండిపోతాయి, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. పనులు అస్సలు తెలియకుండా ఉండిపోతాయి. ఇంకా అలా దోశ పిండి అయితే కలిపేసుకొని నేను కొంచెం వేడి వాటర్ అయితే పెట్టుకొని ఇక్కడైతే తాగుతూ ఉన్నాను. కంపల్సరీగా ఉదయాన్నే నేను వేడి వాటర్ అయితే తాగుతూ ఉంటాను. వేడి వాటర్ అలాగనే బ్లాక్ కాఫీ అయినా తాగుతూ ఉంటాను. ఇంకా వేడి వాటర్ అయితే తాగేసిన తర్వాత ఈ అట్ల పెంకు దోశలు వేసే పెంకు అయితే దోశలు వేసుకున్న తర్వాత క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను కదా. అదేందో క్లీన్ చేసేసిన తర్వాత దోశలు వేస్తుంటే అంటుకుపోయి అసలు దోశలు అయితే రాలేదు రెండు మూడు అయితే. అందుకని చెప్పేసి ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా అయితే వాటికి పెంకుకు రుద్దేసుకొని దోశ పిండి దోశ అయితే వేసాను. చూడండి మీరే అట్లా వచ్చిందో. కానీ దోశల పిండి దోశలు వేసినప్పుడు బెజ్జలు బెజ్జలుగా దోశ చాలా బాగుంది, చూడటానికి చాలా నచ్చింది బాగా నాకైతే. అంటుకుపోయిందండి ఇక్కడైతే. కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఆనియన్ రుద్దితే త్వరగా వస్తుంది అనుకున్నాను. ఒక ఒక దోశ అయితే వేస్ట్ అయిపోయింది. ఫస్ట్ అదైతే తీసేసాను. ఇది రెండో దోశ. ఇక్కడ అంటుకుపోయినా కానీ కొంచెం పర్లేదు. ఇంకా ఒక్క దోశ వచ్చిందంటే ఇంకా అన్ని దోశలు అయితే పర్ఫెక్ట్గా అయితేనే వస్తాయి. దోశల పెంక ఒకటి కొనుక్కోవాలి. దోశ చూడండి కొంచెం కలర్గా బాగా వచ్చింది కదా, చూడటానికి బాగుంది. ఇంకా ఇక్కడైతే దోశ అయితే ఒకసారి అయితే వేసాం కదా, అది వచ్చేసింది. మరలా ఉల్లిపాయ రుద్దేసి ఒకసారి అయితే వేస్తున్నాను. ఒక్కటి దోశ వచ్చిందంటే ఇంక దోశలన్నీ కూడా అయితే వస్తాయి, మనకి భయం లేదు. ఒక దోశ వచ్చింది కదా అని చెప్పేసి ఇంక మరలా దోశ వేసి కొంచెం కారపొడి అయితే వేస్తున్నాను. కారం దోశలు, ఎగ్గు దోశ తింటూ ఉంటాం కదా సండే రోజైనా విడిగా టైం విడిగా ఉన్నప్పుడైనా కానీ బాగుంటాయి దోశలు. ఇడ్లీ చాలా తక్కువ అండి నేను వేయటం, నెలలో మూడు సార్లు ఆ విధంగా అయితే వేస్తాను. చాలా వరకు దోశలే వేస్తాను ఇంట్లో. ఇంట్లో వాళ్ళందరికీ కూడా దోశలు అంటే ఇష్టం అండి. ఇక్కడ కారం వేసి కొంచెం ఆయిల్ వేసిన తర్వాత దోశ కాలింది. ఇంక నేనైతే తీసి పిల్లలకి మా వారికి అయితే పెట్టేస్తున్నాను.
ఇవేమో ముందు రోజు అన్నము ఉండిపోతే అవి అయితే ఎండపెట్టేశాను. ఇవేమో నైట్ ఉడి ఉండిపోయిందండి ఉడికించిన అన్నం అయితే. అలా ఒకసారి అయితే చేతితో కలిపేసుకొని రైస్ గోతం ఉంటుంది కదా, బియ్యం గోతము, ఆ గోతం మీద అయితే ఎండపెట్టేసుకున్నానండి. ఇవి ఎండిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే బొరుగులాగా క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయి. కొంచెం ఉప్పు కారం వేసుకుంటే బాగుంటాయి. ఇంకా ఎండబెట్టేసి కిందకు వచ్చేసిన తర్వాత ఈ కుంకుడుకాయలన్నీ కూడా అయితే పిల్లలకైతే చెప్పేశాను. వాళ్ళే నలకొట్టేసుకొని వేడి వాటర్లో అయితే వేశారు. ఇవి వేడి వాటర్ వేసిన తర్వాత కొంచెం లైట్గా గోరువెచ్చంగా అయితే ఉన్నాయి. ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. మా అమ్మాయికి తలస్నానం అయితే చేసినానని చెప్పాను కదా కుంకుడుకాయలతో. కుంకుడుకాయలతో తలస్నానం చేయించుకుంటేనే హెయిర్ అయితే చాలా బాగుంటుంది. అందరం ఇంకా రెడీ అయిపోయి చర్చికి అయితే వచ్చేసాము. చర్చికి వచ్చిన తర్వాత లాస్ట్లో మా అత్తయ్య అయితే పిల్లల కోసము చెక్కలు అవి అయితే తీసుకొచ్చింది. టేస్ట్ చేయమని చెప్పింది. మేమైతే అక్కడే రెండు అయితే టేస్ట్ చేసాము. ఇంకా కాసేపు అలా కూర్చొని ఇంక భోజనం చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మా వారైతే ఇంక పుచ్చకాయ అయితే తీసుకొచ్చారు. ఇంకా పుచ్చకాయ తినేస్తున్నాం మేము కూడా అయితే. ఎండలు బాగున్నాయండి, ఎంత ఎండలుగా ఉన్నాయో బాగా. అసలు అది కాకుండా కొండకు దగ్గరగా ఉంది కదండి ఇల్లు అయితే. ఇప్పుడే వెచ్చంగా గాలి అయితే తోలుతూ ఉంది. పుచ్చకాయ తినంగానే ఎక్కడైనా హుషారైతే వచ్చింది. ఇదేనండి ఇవాళ video, Sunday vlog. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.